Tirumala Express మన ఆంధ్రప్రదేశ్లో ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. ఒకవేళ ఎవరైనా ఉంటే ఇందిరా సినిమాలో లాగా నేనున్నానే నాయనమ్మ అని కమెంట్ చేయండి. మనోడు ముందు తిరుపతి విశాఖపట్నం మధ్య తిరుగుతుండేవాడు. కానీ జనవరి 31, 2019 నుంచి కడప వరకు పొడిగించారు. సాధారణంగా తిరుపతి విశాఖపట్నం మధ్య అన్ని ట్రైన్లు 11 నుంచి 13 గంటలు వెళ్ళిపోతే మనోడు మాత్రం 15 గంటలు తీసుకుంటాడు. మధ్యలో 31 స్టాప్స్ కూడా ఉంటాయి. అయినా సరే ఈ రూట్లో మనోడుకున్న డిమాండ్ వేరే ట్రైన్కి లేదు. train చాలా నీట్గా ఉంటుంది అండ్ ఆన్ టైం నడుస్తుంది. టోటల్గా కడప నుంచి విశాఖపట్నంకి 872 కిలోమీటర్లకు గాను జర్నీ టైం వచ్చేసి అప్రాక్సిమేట్గా 17 గంటలు పడుతుంది. మరి ఈ train నెంబర్ చూసుకుంటే కడప నుంచి విశాఖపట్నంకి 17487 అండ్ విశాఖపట్నం నుంచి కడపకి 17488. ఈ train కంప్లీట్గా LHB కోచెస్తో నడుస్తుంది. ఈ ట్రైన్లో 4 జనరల్, ఒక ఫస్ట్ ఏసీ, 2 సెకండ్ ఏసీ, 6 third AC, ఒక third AC economy and 6 sleeper కోచ్లు అయితే ఉంటాయి. మరి ఈ train వెళ్ళే రూట్ చూసుకుంటే కడపలో ఈవినింగ్ 5:40కి స్టార్ట్ అయ్యి తిరుపతికి నైట్ 8:20కి, విజయవాడ మిడ్ నైట్ 2:50కి, రాజమండ్రి మార్నింగ్ 5:10కి అండ్ విశాఖపట్నం మార్నింగ్ 11:30కి అయితే చేరుకుంటుంది.